పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక చేయూత అందించేందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ స్లాబ్లను తగ్గిస్తూ తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతుందని బోయిన్పల్లి మండల బీజేపీ నాయకులు అన్నారు. కొత్త జీఎస్టీ స్లాబ్లు అమల్లోకి వచ్చిన సందర్భంగా మంగళవారం మండల అధ్యక్షులు ఎడవల్లి పరశురాం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పరశురాం మాట్లాడుతూ జీఎస్టీ నిర్మాణ సులభతరం కావడంతో వినియోగదారులకు ఇంటి ఖర్చులు తగ్గుతాయని, చిన్న వ్యాపారవేత్తలకు ఊతం లభించి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అన్నారు. రాష్ట్రాలు కూడా ఈ నిర్ణయంతో నికర లాభదారులుగా ఉంటాయని కేంద్రం హామీ ఇచ్చిందని తెలిపారు. ప్రధానమంత్రి మోదీ తాత్కాలిక ఆదాయ నష్టాల కంటే ప్రజల సంక్షేమానికి ప్రాముఖ్యత ఇస్తూ మరోసారి ధైర్యవంతమైన నిర్ణయం తీసుకున్నారని, ఈ జీఎస్టీ తగ్గింపు ప్రజలకు దీపావళి కానుక లాంటిదని ఆయన అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిలింగ్ సభ్యులు ఊదారి నరసింహాచారి, మాజీ మండల అధ్యక్షులు గుడి రవీందర్ రెడ్డి, సీనియర్ నాయకులు బొంగోని అశోక్ గౌడ్, స్వామి కుమార్, సుంకపాక ప్రభు, మెరుపుల గంగాధర్, మిరియాల శరత్, సారపల్లి రాజు, కందరపు వెంకటేష్, కళ్యాణ్ అలీల్, రాచర్ల రాజేశం తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జిఎస్టి రేటు తగ్గించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల శాఖ అధ్యక్షులు ఏడపల్లి పరశురాములు గారి ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సంబంధ వర్గాలకు ప్రతి ఒక్కరికి కుల మతాల మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తూ భారతదేశాన్ని ఒక ప్రపంచ స్థాయిలో భారతదేశం అంటే ఏంది నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. వారి సారథ్యంలో ఈరోజు భారతదేశం ప్రపంచ దేశంలో అనేక విధాలుగా సంక్షేమ పథకాలలో కానీ ఏ విధంగా చూసుకున్నా కూడా భారతదేశాన్ని ప్రపంచంలో మొదటి దేశంగా తీసుకురావడానికి సాయశక్తుల కృషి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క జిఎస్టీ రేట్లు తగ్గించడం వల్ల మామూలు ప్రజలకు, సామాన్య ప్రజలకు పెద్ద ఊరట కలిగిస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులకు, అదేవిధంగా మహిళలకు మరియు మామూలు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క జిఎస్టీ తగ్గించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకు అంటే ఏ వస్తువైనా కూడా మనం తీసుకున్నటువంటి నిత్యావసర వస్తువుల నుంచి మొదలు పెడితే టీవీలు, టూ వీలర్ వెహికల్ కానీ, కార్ల రేట్లు కానీ ప్రతిదీ కూడా జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రతి రేట్లు తగ్గుతున్నాయి. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతగా ఈరోజు భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇన్నేళ్ల స్వాతంత్ర కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయనటువంటి పనులను ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసి చూపిస్తున్నారు, చేస్తారు కూడా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల కోసం, సంబంధ వర్గాల కోసం పనిచేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే కేవలం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి.
భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా ఉన్న జిఎస్టి స్లాబ్ రేట్లను తగ్గించే విషయంలో సెప్టెంబర్ ఐదున తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈరోజు ఆ తీసుకున్న నిర్ణయం అమల్లోకి వచ్చి వస్తున్న శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలిపే సందర్భంగా ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల నాయకులకు మరియు మీడియా మిత్రులందరికీ స్వాగతం తెలియజేస్తూ, మనందరికీ తెలిసినదే జిఎస్టీ అనేది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని ప్రభుత్వం తీసుకువచ్చిన విషయం మనందరికీ తెలిసినదే. జిఎస్టీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఎన్నో రకాల విచ్చి ఎన్నో రకాల స్లాబ్ రేట్లు కాకుండా ఎన్నో రకాల సర్వీస్ ట్యాక్స్ల పేరు మీద భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతున్న సందర్భంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అప్పటి ఇప్పటి ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో జిఎస్టీ తీసుకురావడం అనేది నాలుగు స్లాబులుగా డివైడ్ చేసి ఐదు శాతము, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతంగా జిఎస్టీని డివైడ్ చేసి వస్తు సేవలు మరియు తదితర వివిధ రకాల వ్యవస్థను తీసుకొచ్చి జిఎస్టీలోకి తీసుకొచ్చిన సందర్భంలో ఏర్పాటు చేసిన జిఎస్టీని రెండవసారి ఆర్థిక సంస్కరణ పేరుతోటి రెండవసారి ఈ ఏవైతే ఈ స్లాబ్ రేట్లు ఉన్నాయో వాటిని పూర్తిగా నిర్మూలిస్తూ కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం వస్తూ నలభై శాతం అని ఏవైతే భారతంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ హాని కలిగించే ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని నలభై శాతం పరిధిలో వస్తూ నిత్యావసర సరుకులు కావచ్చు, వినియోగదారు వినియోగదారులకు ఎటువంటి సమస్య రాకుండా ఏర్పాటు చేసిన మిగతా ఇతరత్ర వస్తు సేవల గురించి కేవలం ఐదు శాతం కానీ పన్నెండు శాతంలో జీరో శాతం స్లాబ్ రేట్లు ఉంచి ఈరోజు భారత ప్రజలందరికీ పండగ ముందు ఒక శుభవార్త తెలియజేసిన జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు అంటున్నారు జిఎస్టీ వచ్చినప్పుడు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని పేరు చెప్తూ, ఇప్పుడు జిఎస్టీ రేట్లు తగ్గిస్తేనేమో వాళ్ళే అంటున్నారు జిఎస్టీ రేట్లు తగ్గించడం వలన మా ఆర్థిక వ్యవస్థకి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి తీరని లోటు జరుగుతుంది అంటున్నారు. అప్పుడేమో జిఎస్టీ తీసుకొస్తే గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్నారు, ఇప్పుడు రేట్లు తగ్గిస్తేనేమో ఆర్థిక వ్యవస్థకు లోటు అంటున్నారు. దీన్ని ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వారు చెప్పే అంశాలకు ఏమాత్రం కూడా పొంతన లేకుండా పోతుంది. జిఎస్టీ తీసుకొస్తే ఒక మాట, జిఎస్టీ నిర్మూలిస్తే ఒక మాట. అప్పుడు తీసుకొచ్చింది మీరే కదా, తగ్గిస్తే ఇప్పుడు గొప్ప ఏముందని మళ్ళీ అంటున్నారు. జిఎస్టీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కాకుండా ఉండడానికి జిఎస్టీ తీసుకురావడం జరిగినది. అప్పుడున్న రకరకాల ఏవైతే ట్యాక్స్ ఉన్నాయో వాటిని నిర్మూలించడానికి. ఇప్పుడు జిఎస్టీ తీసుకురావడానికి మనందరికీ తెలిసినదే ప్రధాని నరేంద్ర మోడీ గారు మేక్ ఇన్ ఇండియా అని ఒక కొత్త నాడుని తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని ముందడుగులో ఉంచడానికి ఏదైతే కార్యక్రమాన్ని నెలకొల్పారో ఇతరత్ర దేశాల మీద ఆధారపడకుండా ఉండడానికి make in India make in India కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకొస్తున్నారు, దానికి ఏమాత్రం కూడా ప్రజల తరఫున కానీ వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ కూడా ఏమాత్రం కూడా ఆటంకం కలిగించకూడదు, ఆర్థిక వ్యవస్థ ఎటువంటి ఇబ్బంది రాకూడదు అని చెప్పి ఈరోజు జిఎస్టీ స్లాబ్లను తగ్గించుతూ భారత ప్రజలపైన ఉన్న ఏదైతే భారం అని భావిస్తున్నారో దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. భారత ఆర్థిక వ్యవస్థకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా భారత ప్రధాని దేశ సారథ్యంలో ఉన్న ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాటిని భారాన్ని దాన్ని ఓన్ చేసుకుంటూ ఏమాత్రం కూడా ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పి ఈ సందర్భంగా దాన్ని తీసుకురావడం జరిగింది. మరొకసారి కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తున్నాము, మీరు ఏదైనా విషయం పైన మాట్లాడే ముందు స్పష్టంగా అవగాహన తెలుసుకొని మాట్లాడాలి, లేదంటే మాట్లాడకూడదు. జిఎస్టీ తీసుకురావడానికి తీసుకొస్తే గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్నారు మీ కాంగ్రెస్ నాయకులే. తీసుకొచ్చినాక స్లాబ్ రేటు తగ్గిస్తే ఆర్థిక వ్యవస్థకు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఇబ్బంది అవుతున్నాయి అంటున్నారు. సో ఈ కంపారిజన్ అనేది ఒకసారి మీరు పోల్చుకొని తర్వాత దీనిపైన మీరు స్పందిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ బోయిన్ బోయిన్పల్లి మండల నాయకులకు మరియు మిగతా వివిధ రకాల ప్రజలకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.